చక్రవర్తుల యొక్క వంశాన్ని పరిశీలిస్తే రఘువంశ కావ్యంలో కానీ, శ్రీరామాయణాది కావ్యములను కానీ, మహాభారతాది ఇతిహాసములను కానీ పరిశీలిస్తే ఈ యావత్ భూమండలాన్ని కూడా ఏకఛత్రాధిపత్యంగా పరిపాలన చేసినటువంటి చక్రవర్తులు కూడా ఒక కాలం వచ్చిన తరువాత ఇక నాకు ఈ లౌకికమైనటువంటి అనుబంధాలతో సంబంధం లేదు, ఇక నేను స్వర్గలోకాన్ని పొందడానికి కావలసిన ఉత్తమ కర్మలు మాత్రమే చేస్తాను, వైరాగ్యమును మించిన సుఖం లేదని ఇన్ని భోగములను పొంది ఇంత అంతఃపురాలలో జీవించినటువంటి చక్రవర్తులు కూడా సర్వాన్ని పరిత్యజించి వానప్రస్థులై భార్యతో కలిసి తపస్సు చేసి స్వర్గాది లోకములకు వెళ్ళిపోయిన తరువాత వారి వారసులు ఎవరైతే ఉంటారో వారు యువరాజు రాజై మళ్ళీ తండ్రి పథంలోనే ప్రయాణించి ధార్మికమైన పరిపాలన అందించాడు. ఈ విషయం చెప్పడం వాంగ్మయంలో ఎక్కడా విస్మరించరు. మీకు రఘువు వెళ్ళిపోయారు అంటే రఘువు చిట్ట చివర ఎట్లా తపస్సు చేసి స్వర్గలోకాన్ని పొందాడు. గంగావతరణం చెప్తున్నప్పుడు వాల్మీకి మహర్షి చెప్తారు, గంగావతరణం చేయించాలని ఎంతమంది చక్రవర్తులు ప్రయత్నించినా సాధ్యం కాకపోయినా చిట్ట చివరిలో మాత్రం ఇక ఆ కోరికని కూడా విడిచిపెట్టేసి తపస్సు చేసి ఉత్తమ లోకాలకు వెళ్ళిపోయారు. అంటే వేద మార్గము ద్వారా మలినముతో పుట్టినటువంటి శరీరాన్ని ఇక అంత పవిత్రం చేసేసుకొని అమృతభాండం చేసేసుకొని ఆ శరీరాన్ని ముట్టుకుంటే చాలు యువతల వారికి కూడా ప్రశాంతత కలిగేటటువంటి స్థితి. మహాభారతంలో అదే కదా వర్ణిస్తారు. కేవలం ముట్టుకున్నంత కారణం చేత వృద్ధాప్యము రోగము కూడా తొలగిపోయేంత గొప్ప తపస్సు చేసిన మహాపురుషుల గురించి వర్ణిస్తారు. ఆ తపశ్శక్తి చేత వాళ్ళ శరీరమునకు అంత గొప్ప శక్తి కలిగింది. వాళ్ళని చూసేటప్పటికీ శాంతి, వాళ్ళ మాట వినేటప్పటికీ శాంతి, వాళ్ళ నోటితో ఏదైనా శుభం భూయాత్ అన్నారనుకోండి ఆ పని అట్లా జరగవలసిందే, ప్రతిబంధకములు తొలగిపోవలసిందే. వాక్కుకి సిద్ధి, శరీరమునకు ప్రకాశము, తేజస్సు, అంత అనుష్ఠాన బలం, అంత తపశ్శక్తి, చిట్ట చివర అనాయాసంగా శరీరాన్ని విడిచిపెట్టడం, స్వర్గాది లోకముల యందు ప్రవేశించడం. వీటన్నిటికీ కారణమేమి అంటే కేవలముగా వేద మార్గాన్ని అనుష్ఠించారు అందరూ. వేదమును ప్రమాణముగా చేసుకుని జీవితాన్ని కొనసాగించారు. అటువంటి వేద మార్గము దుర్గతిని పొందింది. దుర్గతి అంటే వేదము విమర్శింపబడింది తప్ప అసలు వేదము మనకు ప్రమాణము, వేద మార్గంలో మనం ప్రయాణిద్దాం అన్న స్థితి లేదు. వేద విరుద్ధమైనటువంటి వాదనలు విశేషంగా ప్రబలిపోయాయి.
ప్రబలిపోయి వేదం పేరెత్తడానికి, వేదము ప్రమాణము అని చెప్పడానికి, వేద మార్గంలో మనం ప్రయాణిద్దాం అనడానికి కూడా ఎవరూ సాహసము చెయ్యలేక అనుష్ఠించేవారు తక్కువైపోయారు. అసలు స్వర్గగమనము అన్న మాట దుర్లభమైపోయింది. నేను స్వర్గలోకానికి వెళ్ళిపోతాను అని నిర్ణయం చేసుకుని తపస్సు చేసి అందరికీ తెలిసేటట్టుగా స్వర్గలోకానికి వెళ్ళిపోగలిగినంత ధృతి పోయింది. ఒక గదిలోంచి ఒక గదిలోకి ఎంత హేళగా వెళ్ళిపోతాడో, ఒక ఇంటిలోంచి ఒక ఇంటికి ఎంత హేళగా పెడతాడో, తన ఇంటి నుంచి గోశాలకు ఎంత హేళగా వస్తాడో, గోశాల నుంచి తన ఇంటికి ఎంత హేళగా వెళ్ళిపోతాడో, ఈ శరీరాన్ని విడిచిపెట్టి స్వర్గాది లోకములకు అంత హేళగా వెళ్ళిపోయారు. మీరు రామాయణం పరిశీలిస్తే శబరి రామచంద్రమూర్తి అంతటి వాడు ఎదురుగుండా నిలబడి ఉండగా చెప్పింది, మా గురువులు చెప్పారు కాబట్టి మా గురువుల ఆజ్ఞ పాటించడానికి నీకు ఆతిథ్యం ఇవ్వడానికి ఉన్నాను, నీకు ఆతిథ్యం ఇచ్చేశాను, నేను స్వర్గలోకానికి వెళ్ళిపోతున్నాను అని శరీరం వదిలిపెట్టి వెళ్ళిపోయింది. అంటే వేద మార్గాన్ని అనుష్ఠించి అందరికీ చెప్పి స్వర్గాది లోకములకు వెళ్ళిపోయారు. అసలు అటువంటి మార్గము చ్యుతమైపోయింది. ఆ మాట ధైర్యంతో అనగలిగిన వాడు లేడు. నేను స్వర్గలోకాన్నే పొందుతాను అనగలిగిన వాడు లేడు. ఎందుకని అంటే స్వర్గాది లోకములను పొందడానికి కావలసిన ప్రామాణికమైన వైదిక జీవనానికి నేను కట్టుబడి ఉన్నానన్న మాట చెప్పగలిగిన స్థితి కోల్పోయింది. కాబట్టి వేదము అసలు దుర్గతిని పొంది స్వర్గాదిలోక గమనము ఏదైతే ఉందో అది దుర్లభమైపోయింది. ఇక జ్ఞానము, మోక్షము ఈ రెండు మాటలు అంతర్ధానమైపోయాయి. అసలు అనుష్ఠానం దగ్గర ఉంటే కదా, వేదమార్గమునకు కట్టుబడి అనుష్ఠానం చేస్తే అప్పుడు జ్ఞానము, జ్ఞానము అంటే చిక్కు చెదరని ఆత్మ గురించి తెలుసుకోవడం. శరీరం పతనం అవ్వకుండా ఉండదు, పతనమై తీరుతుంది. జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మమృతస్య చ. శరీరం పడిపోవలసిందే, జీవుడు చేసిన పాపపుణ్యములను అనుసరించి వేరొక శరీరాన్ని పొందవలసిందే. కానీ ఇక అసలు శరీరమే నేను పొందను. ఆ పొందకుండా ఉండడానికి నాకు ఏ జ్ఞానము